Hello friends, welcome back to Vijju Talks. ఈరోజు మనం కాకినాడలో ఉన్న శిల్పారామం చూడబోతున్నాం. ఇంకెందుకు డిలే, వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయిపోండి. మనం వచ్చేసి ఎంట్రన్స్లో ఉన్నాం. చూస్తున్నారు కదా, అట్మాస్ఫియర్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ that మనకి శిల్పారామం వచ్చేసి NTR beach park దగ్గరలోనే ఉంది. సో సండే అంటే ఆల్మోస్ట్ కాకినాడలో ఉన్న పీపుల్ బీచ్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అలా బీచ్కి వచ్చిన వాళ్ళు ఒక్కసారి ఇలా వస్తే మనం శిల్పారామం కూడా చూసేయచ్చు. ఇది వచ్చేసి ఫుడ్ కోర్ట్ అండి. ఆ పక్కనే పిల్లలు ఆడుకోవడానికి ప్లే జోన్ కూడా ఉంది. నాకు ఇక్కడ బాగా నచ్చిన విషయం ఏంటంటే పక్కనే ఉన్న గ్రీన్ పార్క్ ఏరియా మొత్తం గ్రీనరీగా ఉంది. అలాగే బీచ్ దగ్గరలో ఉండడం వల్ల ఆ సీ బ్రీజెస్ కూడా మీరు ఫీల్ అవ్వచ్చు. కాకపోతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వడం వల్ల నేనైతే కొంచెం హ్యూమిడ్గా అక్కడైతే ఫీల్ అయ్యాను. కానీ ఈ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ పక్కనే మనకి స్టాల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో యాజ్ యూజువల్ శిల్పారామం అంటే హ్యాండ్మేడ్ థింగ్స్కి పెట్టింది పేరు. సో మనకి నెంబర్ ఆఫ్ స్టాల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే నేనైతే ఫీల్ అయింది ఏంటంటే ప్రైసెస్ కొంచెం హైగా ఉన్నాయని. కాకపోతే క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. నేనైతే కొన్ని చూశాను, ఏది తీసుకోలేదు కానీ చూడడం అయితే కొన్ని చూశాను. మనం శిల్పారామంలోకి ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే 20 రూపీస్, అలాగే బిలో 10 ఇయర్స్ పిల్లలకైతే 10 రూపీస్. అండ్ వీడియో కెమెరా లేదంటే కెమెరా యూజ్ చేయడానికి దానికి మళ్ళీ సపరేట్గా పాసెస్ మనం తీసుకోవాల్సింది. ఇక్కడున్న కలెక్షన్ చూశారు కదా, చూడడానికి చాలా డిఫరెంట్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కదా, చూద్దామని అనుకున్నాను, కానీ ఇవైతే ప్యూర్ సిల్వర్ అటండి. సో స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనకి అబౌవ్ 500 పడుతుంది. ఈ చిన్న ఇయర్ రింగ్స్ బాగున్నాయి అనుకున్నాను, కాకపోతే 700 చెప్పారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చూశాను 1 గ్రామ్ జ్యువెలరీ కలెక్షన్. అండ్ ఇవి కూడా మోడల్స్ అయితే బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నది, కానీ ప్రైస్ అయితే కొంచెం ఎక్కువే ఉన్నాయి. అండ్ నేనైతే చోకర్ నెక్లెస్ చూశాను, అదైతే మనకి 2000 చెప్పారు. అండ్ ఎస్పెషల్లీ ఇలాంటి ప్లేసెస్లో అయితే నేను ఫీల్ అయ్యేది ఏంటంటే బార్గెనింగ్ స్కిల్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. సో బార్గెన్ చేస్తే ఇంకా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఫైనల్ ప్రైస్ అయితే 1800కి ఇస్తానన్నారు. అండ్ యాజ్ వెల్ మనకి సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తానంటున్నారు.
అండ్ ఇక్కడ హడావిడి ఏంటి అనుకుంటున్నారా? ఇక్కడైతే బీచ్ ఫెస్టివల్ అవుతుందండి. బీచ్ ఫెస్టివల్ అంటే జనరల్గా మనకయ్యే బీచ్ ఫెస్టివల్ కాదు. శిల్పారామంలో క్లాసికల్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అవుతున్నాయి. అంటే నేషనల్ రేంజ్లో ఉన్న కొన్ని డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఇలాంటి చిన్న చిన్న పిల్లలు మనకి చేసి చూపించబోతున్నారు. సో కొన్ని డ్యాన్సెస్ అయితే మేము కవర్ చేసాం. ఇక్కడున్న అంబియన్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా ఎంజాయ్ చేశాను. అండ్ వీళ్ళు వచ్చేసి టీమ్ వైజ్ వాళ్ళ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ముందు ప్రాక్టీస్లో ఉన్నారనమాట పిల్లలందరూ. పిల్లలు ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ కూడా బాగా పెరుగుతుంది, బాగా యాక్టివ్గా ఉంటారు. అండ్ ఫైనల్లీ మనం వచ్చేసాం స్టేజ్ దగ్గరికి. సో మనకి పెర్ఫార్మెన్సెస్ అన్నీ కూడా ఇక్కడే అవ్వబోతున్నాయి. ఏదో సాంగ్ పెడితే డ్యాన్స్ చేయడం కాకుండా ఇలాగే మ్యూజిక్ వాళ్ళే ప్లే చేసుకుంటూ వాళ్ళ ఓన్ వాయిస్ ఇచ్చుకుంటూ ఇలా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడం అయితే నాకు బాగా నచ్చింది. I think ఈ సైడ్ ఉన్న స్టాచ్యూస్ చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఇక్కడున్న వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. పూర్తిగా కంప్లీట్ అయిపోతే ఇంకో మంచి బ్యూటిఫుల్ ప్లేస్ మన కాకినాడకి యాడ్ అయినట్టే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you so much for watching. Bye.